హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉండరా లేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక సొల్లుపోకు టాపిక్ ఆపద్దంగి వీడియోలో గాని వెళ్ళిపోయినట్లయితే అఖండ టూ సినిమా రిలీజ్ కానికే ఇంకా ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాలు లేదు, రేపే రిలీజ్ అవుతుంది. అయితే రేపే రిలీజ్ అవుతుంది అని చెప్పి ఫ్యాన్స్ ని గూస్ బంప్ తెప్పించే విధంగా టీజర్ అయితే వదిలారు ఫ్రెండ్స్. ఇక టీజర్ చూసిన తర్వాత నాకైతే ఏంటి బాలయ్య అన్నయ్య అసలు ఏజ్ ఏంది, కింద గేజ్ ఏంది, నీకున్నటువంటి ఎనర్జీ పవర్ ఏంటి, అసలు ఎందుకు ఇంతలా కష్టపడుతున్నావు, ఈ ఏజ్ లో నీకు అవసరమా? ఆ తాతయ్య లాంటోళ్ళు మూలకు పడ్డారు, నీకు ఇంత ఎనర్జీ ఎక్కడిది, ఇంత పవర్ ఎక్కడిది బాలయ్య, అసలు ఏంటి ఈ విధ్వంసం అనేటువంటి ఫీలింగ్ అయితే నాకైతే ఈ అఖండ టూ టీజర్ చూసిన తర్వాత నాకైతే అనిపించింది ఫ్రెండ్స్. అండ్ ఇక టీజర్ లో కొన్ని కొన్ని మాస్ ఎలిమెంట్ సీన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఏంటి ఏంటి అంటే మన బాలకృష్ణ అన్నయ్యని ఆ శివుడితో పోల్చేటువంటి విధానమైన హనుమంతుల వారితోటి అదే విధంగా విష్ణువు తోటి పోల్చినప్పుడు అయితే నాకైతే లిటరలీ గూస్ బంప్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. అండ్ ఇంకా నాకు టీజర్ లో ఏదైనా పిచ్చి పిచ్చిగా నచ్చింది అంటే అది బేసిక్ గా మనం చాలా మంది దిష్టి గుమ్మడికాయతోటైనా తీస్తాం, లేకపోతే కొబ్బరికాయతోటైనా తీస్తాం. కానీ ఇక్కడ మన బాలకృష్ణ అన్నయ్య ఆ విలన్ గాన్ని తిరగమల్ల మడతపెట్టి ఇట్లా ఆ పాపకి దిష్టి తీసేటువంటి విధానం ఏదైతే ఉందో నాకైతే అది ఎక్కడి మాసరా మావా టీజర్ లోనే ఈ విధంగా చూపిస్తున్నారు అంటే ఇక సినిమా వచ్చినాక ఇక బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుందా అనేటువంటి విధంగా అయితే నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే మన ధవన్ అన్నయ్య కూడా మామూలోడు కాదు. బాలకృష్ణ అన్నయ్య అంటే ఆ బీజిఎంస్ అయినా బాలకృష్ణ అన్నయ్య ఎంట్రీ దగ్గర ఏ రేంజ్ లో బీజిఎం ఇస్తాడో మనందరికీ తెలిసిందే అన్నమాట. చెవులు మొత్తం పలదెంగుతాడు. అయితే టీజర్ లో అయితే మన బాలకృష్ణ అన్నయ్య ఆ పాపకి దిష్టి తీస్తున్నాడు కదా ఫ్రెండ్స్. ఆ పాప నేను అనుకుంటున్నట్టు నేను గెస్ చేసినట్టు ఆ పాప అయితే అఖండ పార్ట్ వన్ లో మీరు చూశారు కదా ఫ్రెండ్స్, ఆ చిన్న పాప ఆమెనే అని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే అఖండ పార్ట్ వన్ లో మన బాలకృష్ణ అన్నయ్య తోటైతే మాట తీసుకున్నది. మన బాలకృష్ణ అన్నయ్య కూడా మాట ఇచ్చాడనమాట, నీకేదైనా ఆపద జరిగితే నేను ఆ దేవుడిలా వచ్చి నిన్ను కాపాడుతా అని చెప్పాడనమాట. సో ఈ విధంగా అయినా వీళ్ళిద్దరి మధ్య బాగా బాండింగ్ ఉంటుందేమో అని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇక పార్ట్ వన్ లో కనిపించినటువంటి ప్రజ్ఞ జైస్వాల్ అంటే పార్ట్ టూ లో ఎందుకు లేదు అని చెప్పి అందరు కూడా చింతిస్తున్నారనమాట. నా గెస్సింగ్ కరెక్ట్ అయితే ఆమెను సంపదెంగి ఈ చిన్న పాప ఎంబడి పడి ఆమెను కూడా చంపాలని ప్రయత్నిస్తుంటే అప్పుడే మన బాలకృష్ణ అన్నయ్య వచ్చి కాపాడుతాడు అని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏందో ఏమో నాకైతే ఇక ఏం తెలియదు, ఇంతే అయితే నాకైతే అనిపించింది అనమాట. నాకు అనిపించినట్టయితే నేనైతే చెప్పాను అనమాట. ఒకవేళ కనెక్షన్స్ ఉంటే ఉండొచ్చు అనేటువంటి విధంగా అయితే నా ఒపీనియన్ అన్నమాట. మరి మీరు చూసారా ఫ్రెండ్స్ ఈ అఖండ టూ టీజర్ మీకు ఎట్లా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో జెన్యూన్ కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.